హలో అందరికీ, welcome back to our channel AVS Kitchen Diaries. ఈరోజు వీడియోలో కుక్కర్లో గుత్తి వంకాయ ఎలా చేయాలో చూద్దాం. మార్నింగ్ పిల్లల lunch బాక్స్లోకి హడావిడిగా ఉన్నప్పుడు ఇలా గుత్తి వంకాయ చేయాలనుకుంటే కుక్కర్లో చేశారంటే చాలా తొందరగా అయిపోతుంది. మరి లేట్ చేయకుండా కుక్కర్లో గుత్తి వంకాయ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా మెంతులు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. వీటిని లైట్గా వేయించిన తర్వాత ఇందులోకి ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా వేగిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దినుసులను మిక్సీ జార్లో వేసి చల్లారటానికి పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయను లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత చల్లారటానికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇలా చిన్న సైజ్ చూసి తీసుకుంటే గుత్తి వంకాయ curry చాలా tasty గా ఉంటుంది. వంకాయలు లేతగా ఉండే విధంగా చూసుకోండి. తర్వాత వీటిని ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అన్ని వంకాయల్ని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనము ఇందాక మిక్సీ జార్లో వేసుకున్న దినుసులను మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్లోకి మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి కొన్ని నీళ్లు పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు మెత్తని పేస్టులా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి.
వంకాయల్ని వేసుకున్న తర్వాత లైట్గా ఒకసారి కలుపుకొని వంకాయలు కొద్దిగా మగ్గే వరకు నూనెలో ఉడికించాలి. ఒక నిమిషం పాటు వంకాయల్ని బాగా ఉడికించిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఈ వంకాయల్ని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు వంకాయలకి బాగా పట్టే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వంకాయలు కాస్త మగ్గిపోయి ఉంటాయి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకోవాలి. ఈ masala మొత్తం కూడా ఇందులో వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం masala అంతా వంకాయలకు పట్టే విధంగా బాగా కలిపిన తర్వాత మన గ్రేవీకి సరిపడా నీళ్లు కూడా పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి కొద్దిగా కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల వాటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసేసి అందులోకి పావు టీ స్పూన్ గరం masala వేసుకోవాలి. అంతే, గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. గరం masala వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే గుత్తి వంకాయ curry రెడీ అయిపోతుంది. దీన్ని పుల్కాలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఎందులోకైనా చాలా కమ్మగా ఉండే గుత్తి వంకాయ curry 10 నిమిషాల్లో కుక్కర్లో easy గా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా తొందరగా చేసుకోవాలంటే కుక్కర్లో చేసేసుకుంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.